వాడినే అడిగి ఇరక్కుమ్మి వాడిని అడిగి అందులో ఉన్న పాస్వర్డ్లన్నీ తెలుసుకుంటాను రండి అని చెప్పి ఇంకా ఫోన్ కాస్త వాడి దగ్గరికి తీసుకెళ్తారు. చెప్పరా దీని పాస్వర్డ్ ఎంతో అని చెప్పాను కానీ నాకు తెలియదు మేడం అనగానే, నోరు మూసుకొని చెప్పలేదనుకో ఐఫోన్ ఓపెన్ చేయడం నీకు తెలుసు కదా అంటూ సైగ చేసేసరికి ఎందుకు తెలియదు మేడం, ఎక్స్పర్ట్ మీ అన్ని ఫోన్లు ఓపెన్ చేయగలం, చెప్తే తొందరగా అవుతుంది, వీడిని కూడా మీరు రిలీజ్ చేస్తారు, లేదంటే వీడు జీవితాంతం జైల్లోనే కదా ఉంటాడు మేడం అని చెప్పనేసరికి కరెక్ట్గా చెప్పారు మీరు అని చెప్పనేసరికి డిపార్ట్మెంట్తో కొంచెం టచ్ ఉంటుంది కదా మేడం, ఎవరిని ఎలా ట్రీట్ చేస్తారో అన్నీ మాకు బాగా తెలుస్తాయి అని చెప్పాను కానీ సరే సరే చెప్తానని లాక్ చెప్తాడు. లాక్ చెప్పేసరికి గ్యాలరీ ఓపెన్ చేయను కానీ గ్యాలరీ ఓపెన్ చేయడానికి లాక్ ఉంటుంది. లాక్ ఉండడంతో ఇంక అందులో ఉన్నవన్నీ కూడా చూస్తూ ఉంటారు. చూస్తూ ఉండేసరికి ఏంట్రా ఏంటిదంతా లాక్లు వేసావేంటి అనగానే కొన్ని వీడియోలు ఉన్నాయి మేడం అందుకని వేశాను అనగానే వీడియోలు ఏంటి అంటే వీడు ఎవరి దగ్గరికైనా సుపారీకి వెళ్ళడానికి ఒక్కడే వెళ్ళడు, ఇద్దరు మనుషులు వెళ్తారు. ఇద్దరు మనుషులు వెళ్తే ఎదుటి వాళ్ళు సుపారీ ఇచ్చినప్పుడు వాళ్ళు ఫోటోనో డబ్బులో ఏయో ఒకటి ఇస్తుంటారు కదా, ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయినా వీళ్ళకి డబ్బులు అవసరమైనా వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం కోసం సైడ్ నుంచి ఒకడు వీడియో తీయడం వీళ్ళ కానవాయితీ. ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి కదా, వీడి పద్ధతి ఇలా ఉంటుంది. వీడితో పాటు మరొకడు వస్తాడు, యామినితో పాటు ఇద్దరు మాట్లాడిందంతా వీడియో తీసి ఇంకా వాడి దగ్గర పెట్టుకుంటాడు. పెట్టుకునేసరికి ఏంట్రా లాక్ ఓపెన్ చేయట్లేదు అనగానే మేడం అని చెప్పాను కానీ చెయ్యరా అంటూ లాఠీతో నాలుగు దెబ్బలు కొట్టేసరికి వాడు కాస్త లాక్ చెప్తాడు. చెప్పేసరికి ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసేసరికి ఇందులో చాలా వీడియోలు ఉన్నాయి మేడం, ప్రతి వీడియోలోని వీడు కనిపిస్తున్నాడు మేడం, వీడు కాకుండా వేరే వాడు కూడా ఎవడో ఉండుంటాడు, అందుకే వీడు సుపారీ తీసుకున్న వాళ్ళ దగ్గర వీడు వేరే వాళ్ళతో వీడియోలు తీపిస్తున్నాడు మేడం అని చెప్పనేసరికి ఏవి ఆ వీడియోలు ఏవి అని వీడియోలు స్క్రోల్ చేస్తూ ఉండేసరికి కింద వీడియో ఒకటి కనిపిస్తుంది. అది యామిని కనిపిస్తుంది. యామినితో పాటు వీడుంటాడు. ఈ అమ్మాయి ఎవరు, తిన నీకెలా తెలుసు అనగానే ఆవిడ కూడా నాకు సుపారీ ఇచ్చారు మేడం అని చెప్పాను కానీ నీకు సుపారీ ఇచ్చారా, ఎప్పుడు ఇచ్చారు అనగానే ఆ వీడియో తీసిన డేట్ ఉంటుంది కదా మేడం, ఆ మరుసటి రోజు ఆ రోజే ఇచ్చారు అనగానే డేట్ చూసేసరికి కావ్య వాళ్ళకి యాక్సిడెంట్ ఏ రోజు అయింది అని గుర్తు తెచ్చుకుంటుంది. గుర్తు తెచ్చుకునేసరికి అవును ఆ రోజు కదా, ఆ ముందు రోజు డేటే ఈ డేటు, ఏమి సుపారీ ఇచ్చింది అని చెప్పాను కానీ అది ఒక ఆడపిల్లని చంపేమని చెప్పి సుపారీ ఇచ్చారు మేడం అని చెప్పాను కానీ మరి నువ్వేం చేసావు, చంపేశావా అనగానే లేదు మేడం, కుదరలేదు, ఆ బుల్లెట్ కాస్త కారుకు తగిలి యాక్సిడెంట్ అయింది అని చెప్పాను కానీ తను తినేనా అని చెప్పి దూరం నుంచి ఫోటో ఉండడం వల్ల కనిపించదు. కావ్య ఫోటోని చూపించేసరికి అవును మేడం ఈవిడ్ని చంపేమని సుపారీ ఇచ్చారు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ వీడియో జూమ్ చేస్తే ఫోటో కనిపిస్తుందా అని చెప్పనేసరికి జూమ్ చేస్తే కనిపిస్తుంది మేడం అని చెప్పి ఇంకా ఎక్స్పర్ట్ చెప్తాడు. సరే ఈ వీడియో నాకు ఇవ్వి, వీడిని చితక్కొమ్మండి, నాకు చిన్న పనుంది అని చెప్పి వెంటనే కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది అప్పు. ఏంటి కూచి వచ్చేస్తున్నావా అనగానే వచ్చేస్తాను కానీ అర్జెంటుగా బయలుదేరి స్టేషన్ దగ్గరికి రా, మనం ఒక చోటకి వెళ్ళాలి అనగానే ఎక్కడ కూచి అని చెప్పనేసరికి భావన కలవడానికి వెళ్ళాలి, ఒక ఇంపార్టెంట్ అయిన వీడియో నాకు దొరికింది, ఒకడు దొరికాడు అని చెప్పాను కదా, వాడి ఫోన్లోనే యామిని గురించి బావకు చెప్పడానికి ఒక ముఖ్యమైన ఆధారం దొరికింది, ఈ ఒక్క ఆధారం చాలు యామిని గురించి బావ తెలుసుకుంటాడు అనగానే అవునా ఇప్పుడే వస్తున్నాను అంటూ కళ్యాణ్ కాస్త బయలుదేరి వెళ్తాడు. వెళ్ళేసరికి ఏంటి కూచి ఏంటా ఆధారం అని చెప్పాను కానీ చూడు కూచి అని చెప్పి చూడు పొట్టి అని చెప్పి చూసుకుని ఇద్దరు చూసుకుంటారు. చూసేసరికి ఏంటి వాడు యామినితో మాట్లాడుతున్నాడు అనగానే ఆ ఫోటోని జూమ్ చేసి చూడు, ఆ యామిని ఇచ్చిన ఫోటో ఎవరి ఫోటో అనగానే ఇది వదిన ఫోటో కదా అని చెప్పాను కానీ అదే కదా వీడిని మా అక్కని లేపేమని ఇచ్చింది. ఇది ఎప్పుడు జరిగిందో తెలుసా? యాక్సిడెంట్కి ముందు రోజు. అంటే ఈ యాక్సిడెంట్ జరగడానికి కారణమే యామిని. అక్కని చంపమని వీడికి సుపారీ ఇస్తే వీడు కాస్త ఆ బుల్లెట్ అక్కకి తగలనివ్వకుండా కారుకి టైర్కి తగిలివ్వడంతో బావ గతం మర్చిపోయాడు అని చెప్పనేసరికి మంచి క్లూ దొరికింది. పద అర్జెంటుగా రిసార్ట్కి వెళ్దాం అనగానే ఏ రిసార్టు అనగానే వికారాబాద్ రిసార్ట్ అనేసరికి ఇద్దరు బయలుదేరి వెళ్తారు. వెళ్ళేసరికి ఇప్పుడు డైరెక్ట్ మనం వెళ్ళడం అంత మంచిది కాదు, ఉండు అన్నయ్యకి ఫోన్ చేస్తాను అని చెప్పి రాజుకి ఫోన్ చేస్తాడు. చెప్పు అని చెప్పాను కానీ అన్నయ్య మేము రిసార్ట్ బయట ఉన్నాం, అర్జెంటుగా నీతో మాట్లాడాలి, ఒక ఇంపార్టెంట్ విషయం నీకు చెప్పాలి అనగానే సరే వస్తున్నాను అని చెప్పి స్లోగా చెప్తాడు. స్లోగా చెప్పేసరికి ఏంటి ఎక్కడికి అని చెప్పాను కానీ చిన్న పనుంది ఇప్పుడే వస్తానని కానీ ఎవరు ఫోన్ చేశారు అనగానే అంటే నాకు ఫోన్ వచ్చిన ఫోన్లన్నీ నీకు చెప్పాలా లేక నాకు ఫోన్ చేస్తే నీకు వివరించి చెప్పాలా అనగానే అలా అని కాదు బాబా, ఇక్కడ నీకెవరు తెలుసా అని చెప్పాను కానీ ఇందాక అక్కడ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాను కదా, ఒకటి తీసుకురమ్మని చెప్పాను, అందుకోసం అతను ఫోన్ చేశాడు, తీసుకొచ్చాను సార్ రండి అని, అందుకే వెళ్తున్నాను అనగానే నేను వస్తాను అనగానే ఎక్కడికి వస్తావు నాతో పాటు ఫాలో అవుతూ అంటే నా మీద నమ్మకం లేక అనుమానంతో వస్తానని చెప్తున్నావా అని చెప్పాను కానీ అది కాదు బావా అని చెప్పనేసరికి ఏం అవసరం లేదు నేనే వెళ్ళి వస్తాను అని చెప్పి రాజ్ కాస్త బయటకు వచ్చి లాక్ వేసేస్తాడు. యామిని డోరు తీయాలని ప్రయత్నించినా కానీ డోర్ ఓపెన్ కాదు. ఇంకా రాజు కాస్త అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఏంటి కళ్యాణ్ అని చెప్పాను కానీ, అన్నయ్య నీకు ఒక ఇంపార్టెంట్ వీడియో చూపించాలి, ఒక్కసారి ఈ వీడియో చూడు, యామిని ఎలాంటిదో నీకు తెలుస్తుంది. కావాలనే నిన్ను వదిన్ని విడదీయడానికి యామిని ప్లాన్ చేస్తుందని అనుకుంటున్నాను, ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి ఈ వీడియోని చూపించేసరికి వాళ్ళ మాటలు వినిపిస్తాయి. యామిని ఎవరినో చంపమని సుపారీ ఇస్తుంది చూడు బావగారు అని చెప్పి చూపించేసరికి ఆ ఫోటో సరిగ్గా కనిపించట్లేదే అని చెప్పాను కానీ, జూమ్ చేసి చూడండి బావగారు ఫోటో క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పాను కానీ స్క్రీన్ మీద కొంచెం జూమ్ చేసేసరికి కావ్య ఫోటో, ఇది కళావతి గారి ఫోటో కదా అని చెప్పాను కానీ, అవును బావా, ఇన్ని రోజులు నీకొక నిజం చెప్పలేదు, నిజానికి కళావతి కళావతి అని అంటున్నావు, ఆ పేరు మా అక్కకు పెట్టింది ఎవరో తెలుసా, నువ్వే, ఎందుకంటే మా అక్క భర్తవే నువ్వు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. ఈ వీడియో ఎప్పుడుదో తెలుసా బావా, నువ్వు మా అక్క శ్రీశైలం బయలుదేరిన రోజున ముందు రోజు వీడియో, అంటే ముందు రోజు యామిని అక్కను చంపమని వాడికి సుపారీ ఇచ్చింది. వాడు అక్కని చంపడానికి ప్రయత్నించాడు కానీ ఆ బుల్లెట్ మిస్ఫైర్ అయ్యి ఆ బుల్లెట్ కాస్త కార్ టైర్కి తగలడంతో మీకు యాక్సిడెంట్ జరిగింది. వాడు కాస్త యామినికి ఫోన్ చేసి చెప్పాడు. చెప్పడంతో యామిని పోలీసులు విషయం తెలుసుకుని అక్కడికి వచ్చేలోపే యామిని ముందుగా అక్కడికి వచ్చి నిన్ను తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసింది. నువ్వు గతం మర్చిపోయావు అని చెప్పడంతో తనకు బాగా అది అవకాశంగా మారి యామిని నిన్ను ఒక పావులా వాడుకుని నువ్వు తన బావవంటూ మరదలంటూ కొత్త రిలేషన్స్ క్రియేట్ చేసి మొత్తానికైతే నిన్ను ట్రాప్ చేసింది బావా, ఎప్పటికైనా అర్థం చేసుకో అని చెప్పాను కానీ, అంటే కళావతి నాకు అని చెప్పాను కానీ ఇంకా నువ్వు నమ్మబుద్ధి కావట్లేదన్నయ్య, ఒక్క నిమిషం అని చెప్పి కళ్యాణ్ ఫోన్లో ఉన్న వీడియోని కాస్త చూపిస్తాడు, వాళ్ళ పెళ్లి ఫోటోలు వీడియోలు. ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అంటే నిజంగానే కళావతి గారికి నాకు పెళ్లి జరిగింది, అందుకే కదా బావా నీకు మా అక్క మీద అంత ప్రేమ కలుగుతుంది, యామినితో పెళ్లి కుదిరినా కానీ నువ్వు మా అక్క వెనకాల పడి తిరగడానికి కారణం ఇదే కదా అని చెప్పనేసరికి రాజుకి విషయం అర్థమవుతుంది. విషయం అర్థమై నేరుగా యామిని గదికి వెళ్ళి లాక్ తీసేసరికి, ఏంటి బావా లాక్ వేసి వెళ్ళిపోయావు అనగానే, కావాలని వేయలేదు పొరపాటున పడింది అని చెప్పనేసరికి, ఇంతకీ ఏదో తీసుకురావడానికి వెళ్ళావు అని చెప్పాను కానీ తీసుకురాలేదు చూశాను అని చెప్పనేసరికి, ఏం చూసావు అని చెప్పాను కానీ నీ నిజ స్వరూపం చూశాను, నువ్వేంటో నీ బ్రతికేంటో నువ్వు నన్ను ఎలా ట్రాప్ చేసావో చూశాను అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు బాబా అని చెప్పాను కానీ చాచిపెట్టి చెంప చెల్లు అనిపిస్తాడు. నీకు నేను భావన, అసలు ఏ రకంగా నీకు భావనయ్యాను, నీ కుటుంబానికి నా కుటుంబానికి ఏంటి సంబంధం అని చెప్పాను కానీ, అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు అని కానీ నోరు మూసేయామని వద్దు. నువ్వు ఎవరికైతే నా భార్యను చంపమని సుపారీ ఇచ్చావో వాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. వాడు మొత్తం విషయం కక్కేశాడు. నువ్వు నన్ను కావ్యని విడదీయాలని శ్రీశైలం వెళ్ళేటప్పుడే నువ్వు మాకు వాళ్ళకి సుపారీ ఇచ్చి మమ్మల్ని అంతం చేయాలని చూసావని మొత్తం మొత్తం విషయం తెలిసిపోయింది. నువ్వు ఎంత దుర్మార్గురాలవో ఇప్పుడు అర్థమైంది. అందుకనేనా నన్ను లొంగ తీసుకోవాలని చూస్తున్నావు? పెళ్లికి ముందే నాతో తప్పు జరిగిపోతే నేను పశ్చాత్తాపంతో నీ మెళ్ళో తాళి కట్టేస్తాననా? నా మనసులో నా భార్య ఉన్నప్పుడు నీతో నేను ఎలా కలుస్తాననుకున్నావు? నీతో ఎలా నేను సంసారం చేస్తాననుకున్నావు? నీ అంత దిగజారిపోయి అయితే నేను లేను, చిచి అనుకుంటూ చీకొట్టి రాజ్ కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకేం చేస్తుంది యామిని? రాజుకి నిజం తెలిసిపోయాక యామిని మాత్రం ఏం చేయగలదు? చూద్దాం మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.